ఫ్రెండ్స్, మాజీ CM మృతి తీవ్ర దుఃఖంలో రాష్ట్రం. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసుకుని అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మధ్యాహ్నం అహ్మదాబాద్లో చోటు చేసుకున్న ఘోర విమాన ప్రమాదం అందులో రెండు వందల నలభై ఒక్క మంది చనిపోయినట్లు అహ్మదాబాద్ సిపి తెలిపారు. మృతుల్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా మరణించినట్లు కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ప్రకటించారు. విమానంలో ఉన్న రెండు వందల ఇరవై తొమ్మిది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు, పది మంది క్యాబిన్ సిబ్బంది చనిపోయినట్లుగా అధికారులు స్పష్టం చేశారు. విమానంలో మొత్తం రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు ఉండగా విశ్వాస్ కుమార్ రమేష్ అనే ఒక్క ప్రయాణికుడు మాత్రమే ప్రాణాలతో బయటపడినట్లు అధికారులు వెల్లడించారు. విమానంలో ఉన్న వాళ్ళు మాత్రమే కాకుండా విమానం కూసిన బిల్డింగ్లో మధ్యాహ్నం భోజనం చేస్తున్న మెడికల్ విద్యార్థులు కూడా మృతి చెందారు. వారు ఎంతమంది చనిపోయారనే విషయం ఇంకా వెల్లడించలేదు. ఇంత ఘోర ప్రమాదంలో యావత్ దేశం ప్రస్తుతం శోక సంద్రంలో మునిగిపోయింది. అయితే అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయిన కొద్దిసేపటికే Air India Boeing seven eight seven Dreamliner విమానం కుప్పకూలిపోయింది. లండన్కు వెళ్తున్న విమానం నగరంలోని మేఘాని ప్రాంతంలోని ఓ మెడికల్ కాలేజ్ హాస్టల్ పైన కూలిపోయింది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.